ఇంకా
అంటే నీకు డైరెక్ట్ గా ఇంకా వెళ్ళగానే స్టోరీ అడగరా?
ఆ! ఫస్ట్ మనం ఎళ్తాం.
ఉమ్.
ఆ! చెప్పమ్మా హీరోయిన్ ఎవరు అని అడుగుతాడు ఫస్ట్. కొ కొత్త అమ్మాయా? పాత అమ్మాయా? లేదంటే ఏ స్టార్ హీరోయినా?
ఆ, బయట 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 ఉంటే లోపలికి రావాలంట.
ఒరేయ్! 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 నీ బ నేనింకా బడ్జెట్ <chuckles> ఈడికి మళ్ళీ హీరోయిన్ మళ్ళీ సైజు కూడా క ఈడు చెప్తాడు ఎలా ఉండాలని. అమ్మా మా ఆ!
ఆహా, ఓకే, కొలతలు రాసుకుని వస్తారా?
ఆ! మా మా టాలీవు ఆ! ఈ ఈడికి రైటర్ కాదు. డైరెక్టర్ కాదు. ఈ నిర్మా సబ్బుగాడు.
ఉమ్. అదే అదే నిర్మాతే కొలతలన్నీ రాసుకుని వస్తాడేమో.
ఆ! ఆడు అనుకుంటాడు. అమ్మ నాకు పట్టుకోగానే ప తగలాలి. ఈ ఈ తెలుగు టాలీవుడ్‌లో ఇలా ఉంటే సరిపోదు.
నా
సన్నగా ఉండకూడదు. కొంచెం బొద్దుగా ఉండాలి. అంటే ఈ ఎదవ ఈ బండగాడు మీద పడితే తట్టుకోవాలి కదా! అనేమో.
ఆహా, ఓకే.
హ్మ్. అలాగా ఈ నిర్మా సబ్బుగాడు కాంట్రాస్ట్ ఆహ్, ఇంట్రెస్ట్ అంతా సబ్జెక్ట్ మీద ఉండదు.
ఆ, ఉమ్,
వేరే సబ్జెక్ట్ మీద ఉంటది. ఈ అమ్మాయి సబ్జెక్ట్ మీద. అందుకు వీడి సినిమాలు సగంలోనే ఆగిపోతాయి.
ఉమ్. <chuckles>